Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్టయితే కనుక మన ఛానల్కి ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. కోల్డ్ అయింది, కొంచెం ఆయాసం వస్తుంది, ఇంకా ఊపిరి ఆడట్లేదు సరిగా. బట్ ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, ఛానల్ మరీ డల్ అయిపోయింది అనమాట. దో ఈ మేకలకు వెళ్తున్నాం కదా, అస్సలు అవ్వట్లేదు అనమాట వీడియోస్ చేయడానికి. అంటే ఫస్ట్ పిల్లల్ని పొద్దున్నే లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించుకొని, ఆ తర్వాత మళ్ళీ మేకలకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోతుంది. ఇంటికి వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఆ పని ఈ పని చేసుకోవడం, వంట చేసుకోవడం, తినడం, పడుకోవడం, అలానే గడిచిపోతుంది అనమాట. ఇంకా నేను ఎప్పుడు వీడియోస్ చేయాలి? అలానే డైలీ మేకలు వెళ్తున్నాం కదా అని మేకల దగ్గర రోజు వీడియోస్ చేసి పెడితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా అనేసి ఒక్కో రోజు వీడియోస్ కూడా స్కిప్ చేసేసాను అనమాట. అలా చేయడం వలన ఛానల్ కూడా పూర్తిగా పడిపోయింది. ఓపెన్గా చెప్పాలి అంటే ఇప్పుడు నాకంటూ ఏ ఇన్కమ్ లేదు, అలానే యూట్యూబ్ ఇన్కమ్ కూడా రావట్లేదు. బట్ కాకపోతే అంటే ఎందుకు రావట్లేదు అంటే కూడా రీజన్ ఏంటంటే వీడియోస్ సరిగా పెట్టట్లేదు, పెట్టిన వీడియోస్కి అంత వ్యూస్ రావట్లేదు కదా. అంటే నేనేం పెద్ద మంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు, అది నాకు తెలుసు. బట్ కాకపోతే స్టార్టింగ్లో కొంచెం మంచిగా వచ్చేటి కాబట్టి అట్లీస్ట్ ఒక ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా అయినా వచ్చేది. ఇప్పుడు టూ మంత్స్ అవుతుందన్నమాట. అంటే హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకి ఇన్కమ్ వస్తుంది, లేదంటే రాదు కదా. నాకు సిక్స్టీ ఫార్టీ అలా అవుతున్నాయి, అందుకని ఇంకేం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా స్టిచ్చింగ్ కూడా ఏం లేదు. ఇక్కడ చూస్తేనేమో అట్లీస్ట్ సరే డైలీ ఒక వీడియో చేసుకొని ఛానల్ పిక్ చేసుకుందామా అంటే ఆ ఆప్షన్ కూడా లేకుండా చేశారు నాకు. అంటే తమ్ముడేమో పనికి పోతున్నాడు, నానేమో వేరే పనికి వెళ్తున్నాడు, ఇంకా అమ్మ ఒక్కతే మేకలకి అయిపోయిందనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా లేదు కదా అనేసి అమ్మ నాకు తోడుగా రూమ్ కూడా రా అమ్మ డైలీ వెళ్దామంటే ఇంకా నేను అమ్మతో పాటు వెళ్తున్నా. ఈరోజు మా సన్ ఇది నేను షూట్ చేసిన వ్లాగ్ అనమాట, సండే వ్లాగ్ ఇది. సండే రోజు మా స్పెషల్ ఏంటి అనేది మీరు మార్నింగ్ ఇందాకలా వీడియో చూసారు కదా, మార్నింగ్ లేవగానే అన్నం చేసి గుత్తి వంకాయ చేసేసింది అమ్మ. అంటే ఇంకా మేము మామూలు టైంలో కొంచెం నాన్ వెజ్ మంచిగా తింటాం కాబట్టి ఇంకా సండే కూడా ఏమంత ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. అందులోనే ఏంటంటే అంత ఆ ముందు రోజు మా నాన్న ఏదో ఊరెళ్ళుండే, ఇంకా రాలే అనమాట. సండే నైట్ ఇంటికి వచ్చాడు.
సరే అనేసి పొద్దున్న లేచి అమ్మ గుత్తి వంకాయ కూర చేసేసింది. బా చాలా బాగా చేసేసింది మా అమ్మ అయితే, సూపర్గా వచ్చిందనమాట గుత్తి వంకాయ కర్రీ అయితే. నేను ప్రాసెస్ మొత్తం ఏమీ చూపించలేదు, జస్ట్ మార్నింగ్ రొటీన్ అలా చేసేసాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం అన్నీ పెట్టేసుకొని, ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే సండే సండే రోజు వ్లాగ్ కదా, సండే రోజు పిల్లలకి స్కూల్ లేదు. ఇంకా వాళ్ళని అంటే ఇద్దరిని తీసుకోపోలేము, అలా అని ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి తమ్ముడేమో పనికి పోయినాడు, నానేమో ఊరు వెళ్ళాడు. ఇంక వీళ్ళని ఎక్కడ పెట్టాలబ్బా అని తనకలాడుతూ ఉండే నేను మా అమ్మ పొద్దుటి నుంచి. సడన్గా మా అత్త గుర్తొచ్చిందనమాట. ఇంకా మా అత్త దగ్గర వెళ్ళి మా అత్తకు అప్పచెప్పేసాము పొద్దున్నే, వాళ్ళకి టిఫిన్ తినిపించేసి ఆ అత్తకి ఇచ్చేసాను అనమాట. అంతా సాయంత్రం వరకు వీళ్ళని నీ దగ్గర పెట్టుకో, ఎక్కడికి పంపించకు, నేను అమ్మ మేకలు పోతున్నామంటే మా అత్త సరే నేను చూసుకుంటానులే అమ్మ, పెట్టేసి వెళ్ళిపోండి అనింది. అమ్మయ్య ప్రశాంతంగా ఇంక ఇద్దరిని మా అత్తకు అప్పచెప్పేసేసి, అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద టీవీ ఉంటుంది అనమాట, ఒక ఫార్టీ ఫైవ్ ఈజీగా ఉంటుంది, అంటే అట్లని కాదు కానీ కొంచెం పెద్ద టీవీనే అనమాట. ఆ టీవీలో మంచి హర్రర్ మూవీ పెడితే కనుక వీళ్ళు చాలా ఇన్స్ ఇంట్రెస్ట్గా ఇంకా ఇంట్లోంచి బయటకు కూడా రాడు అన్నట్టు కూర్చుంటారు ఇంట్లో. ఇంకా పిల్లల్ని అప్పచెప్పేసేసి నేను మా అమ్మ మేకలు తీసుకొని వచ్చేసాము. ఇదో ఇక్కడ చూసినారు ఆల్రెడీ మేపుతా ఉన్నాం. ఇది ఎందుకు ఇంత ఇంట్రెస్ట్గా తీసానంటే ఇక్కడ చిన్న క్లిప్ నేను అది చూసారా, ఏందో అంత అంత స్పీడ్గా కొట్టుకుంటుంది దానికి గొంతు దగ్గర. నాకు అర్థం కాలే ఎందుకు అబ్బా ఇది ఇంత స్పీడ్గా, అంటే నేను ఫస్ట్ టైం చూసాను అనమాట ఇంత స్పీడ్గా కొట్టుకోవడం ఇట్లా గొంతు దగ్గర. సరే బాగుంది కదా అన్నట్టు షూట్ చేసాం. ఇక్కడేమో లంచ్ టైం అయిపోయింది. నా చేతులు చూసారా ఎంత కర్రగా అయిపోయాయో, ఎండకి తిరిగి తిరిగి మసిబొగ్గులా తయారైపోయాను నేనైతే కనుక. సో అందుకనేసి ఈ మధ్య వీడియోస్లో ఆల్మోస్ట్ నన్ను నేను చూపించడం మానేసా, అంటే అంత ఇదైపోయిందనమాట నేను మొత్తం. అంటే ఎండ కదా, ఎండ ఫుల్ ఎండ గాలికి తిరుగుతున్నాను కాబట్టి సో అలానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నం తింటున్నాం అనమాట కూర్చొని. మా అమ్మ చేసింది అన్నమాట గుత్తి వంకాయ, నాకైతే పిచ్చిగా నచ్చేసింది. ఇంకా మొన్న అన్నారుగా కవర్లోనే తినకు అనేసి, అందుకనే కవర్లో కాకుండా అక్కడే ఒక నర్సరీ ఉండే, నర్సరీ దగ్గరికి వెళ్ళి టేక్ టాకులు తెచ్చుకున్నా. టేకాకులు తెచ్చుకొని మంచిగా పెట్టుకొని తినేసామన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా మా మేకలు మేపడం అంతా అయిపోయినాక లాస్ట్ ఇంటికి పోయే మూమెంట్లో ఒక చిన్న క్లిప్ అయితే ఇలా తీసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా, అలాగే వీడియోలను కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు మేకలకి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నా ప్రశాంతంగా. బట్ కానీ ఏ వీడియో చేయడానికి ఏం లేదు. ఈ వీడియో ఉంటే కనుక ఈరోజు సరే అప్లోడ్ చేద్దాం అన్నట్టు అప్లోడ్ చేసేస్తున్నా. బట్ చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏమైనా వీడియోస్ కోసం ప్లాన్ చేస్తాను. అంటే స్టిచ్చింగ్ కూడా ఏం లేదు కదా, ఉన్న ఇది కూడా డల్ చేసుకోవడం ఎందుకు. నాకైతే చాలా తర్వాత చెప్తా నిదానంగా కొన్ని కొన్ని వీడియోస్ మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సరదాగా మా డే మొత్తం ఇలా అయితే ముగిసిపోయిందనమాట, పొద్దున్నుండి సాయంత్రం వరకు. Okay, bye bye.